అమ్మ నాన్న ఒప్పుకున్నారు ఈ విషయంలో మదను ఎంతో సాయం చేశాడు మా వాళ్ళు నిన్ను చూడాలనుకుంటున్నారు మంచి రోజు చూసుకొని మీ నాన్నగారిని తీసుకుని వెంటనే రావలను మిగతా వివరాలు సమక్షంలో మాట్లాడుకోవచ్చు ఉంటా ఈ రాము ఎవరికి ఎల్లుంటున్నాడు అంత గందరగోరంగా ఉంది అమ్మాయి బయలుదేరి ஊருக்கு எவரிக்கே கடுப்பு எப்படி அடுத்து எப்படி கடத்தவோ எப்படி திண்டா எப்படி போக பரவம்மா ஊருக்கு தூரங்க ஓசி நீ நோட நான் கிட்டே கொடுத்தா

డబ్బు లేకపోయినా సిగ్గు నీతైనా ఉంటాయని ఆశపడి రాసి ఉంటాడు డబ్బు కోసం సిగ్గు నీతి వచ్చి ఒళ్ళ ముక్కునే బాపతని ఇప్పుడు అర్థం చేసుకున్నాడు ఎవరి గురించి నువ్వు దేని తండ్రి నేను చెప్పుకోవడానికి వచ్చావు దాన్ని గురించి నా బిడ్డ అలాంటిది కదమ్మా మా వంశంలో అలాంటి మచ్చ లేదు నీ వంశంలోనూ మచ్చ లేదు మీ అమ్మాయిలోనూ మచ్చ లేదు ఉన్న మచ్చల్లా మీ అమ్మాయి దగ్గరికి వచ్చే వాళ్ళలోనే అమ్మా మీ కాల దగ్గరకు వచ్చాను కదా అని మీ నోటుకు వచ్చేసా మాట్లాడకండి ఒక ఉత్తరం వచ్చింది అమ్మాయి వెళ్ళింది మళ్ళీ ఇంకో ఉత్తరం వచ్చింది ఏంటి రా భాగం చూడ అని తెలుసుకుందాం అని ఇలా మాట్లాడటం మర్యాదగా ఉందా ఇదే మీ పెద్దరికం నీతో మాట్లాడవలసిన అవసరం నాకు లేదు నీకు సమాధానం చెప్పవలసిన కర్మ నాకేం పట్టలేదు ఏరా నీకు బుద్ధి లేదు ఇలాంటి అసం తీసి రాలేదమ్మా మీ సంగతి తెలియక నేనే వచ్చాను నీకు ఎందుకు ఇంత పౌరక్యం నోరు మూసుకుని పోలీస్ స్టేషన్ లో వెళ్ళి అడుగు పలాంటి నా కూతురు దాన్ని ఎందుకు విచారణ కొంపల పట్టుకున్నారు? దాన్ని ఎందుకు కోర్టుకి తీకిస్తారు? అది ఎన్ని నెలల కడుపు డాక్టర్ చెప్పాడు అని వెళ్ళారు. ఏయ్, ఈ పెద్ద మైటని తీసుకువెళ్ళి ఆ సతి అనుదయ్య గారి చరిత్ర వాళ్ళతో చెప్పించు. వింటాడు పాపం. బజారువాడు బజారు. రాజమండ్రి. అహా, నేను అప్పుడే చెప్తాను. నీ ఆయన ఏం చేస్తున్నాడు అబ్బే ఆయన కాదండి అన్నయ్య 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 అంటే నేను ఒక పడిపోలేము ఒకడన్నా అన్నయ్యంటా అన్నయ్య అంటే ఇద్దరు ఒక తల్లికి పుట్టినోళ్ళేనా కాదండి పెళ్ళయ్యిందా అమ్మా నోరు వస్తారే తాను పుట్టు కనిపిస్తుంటేను పెళ్ళయిందా అని అడుగుతావేమిటి పెళ్ళయి ఉండొద్దు మొగుడు వదిలేసి ఉండొచ్చు లేదా అమ్మాయి ఇష్టం లేక అమ్మాయే మొగుడు వదిలేసి ఉండొచ్చు ఆ అమ్మాయిని అడితే అమ్మాయి ఏం చదువుతుంది ఏ అమ్మాయి లేకపోతే ఈ మారుమూల పేరు ఎందుకు వచ్చింటారు చెప్పేట ఎవరు సిగ్గిరిచింది నీకేం తెలుసా నోటుకు వచ్చినట్టు అలా వాగుతున్నాం చెప్పచ్చా మళ్ళీ కూర్చావో ఆ నోటిని రెండు ముక్కలు చేసేస్తాను

లేకపోతే ఈ స్థితిలో నువ్వు బరువులు చేస్తాను దాపరించా కానీ నువ్వు ఏమన్నా పెట్టుకుని నా తెల్లని తిరిగి ఉంటా ఎవడాడు నేనేరా పేడనల్లయా నానాలో 영상편 చాడు కుట్టారు ఎందుకు ఎందుకే ఒకటమ్మా అక్కడ పని చేస్తున్నాడు రోజు మాతో పాటు కూరికొస్తున్నాడు వరకు పనులు కావద్దు చెప్పు ఓహో తిరిగి తిరిగి అక్కడికి చేరారు నిజంగా అన్నలాంటి వాడే తిన్నాక తండ్రి దగ్గర తీసుకెళ్లి అప్పచెప్పారు కాని దాంతో వేరే కాపు ఎందుకు పెడతాడు ఎందుకండి ఎంతో మోసం చేయడం కాకపోతే ఏదో ఉద్యోగం చెప్పి కొట్టి పనిచేస్తున్నావా అది మాత్రం ఉద్యోగం కాదమ్మా నీకు నీకెలాంటి పరిస్థితి వచ్చింది లేదమ్మా నువ్వుండబట్టే కష్టాలంటే ఏమిటో బ్రతుకంటే ఏమిటో తెలుసుకోగలిగానమ్మా i uh -huh.